రెవెన్యూ మంత్రి శ్రీనివాస్ రెడ్డికి, సీఎం రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి నిజాయితీ ఉంటే వెంకట్రామరెడ్డి గుంజుకున్న గజ్వేల్ భూములపై విచారణ జరిపించాలని మెదక్ MP రఘునందన్ రావు డిమాండ్ చేశారు. సిద్దిపేట పట్టణంలోని బీజేఆర్ చౌరస్తా నుంచి ముస్తాబాద్ చౌరస్తా వరకు నిర్వహించిన విజయోత్సవ ర్యాలీలో మెదక్ MP రఘునందన్ రావు పాల్గొన్నారు. అనంతరం తాడూరి బాలగౌడ్ ఫంక్షన్ హాల్లో మెదక్ MP రఘునందన్ రావు విజయోత్సవ సభ నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టుపై అవినీతి జరిగిందన్న రేవంత్ రెడ్డి నేటికీ దానిపై చర్యలు ఏవి అని raghunandan rao ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్పై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని అన్నారు.
అమానుషంగా ఆత్మ చేస్తే, హత్య చేస్తే ఏం చేస్తుంది నీ ప్రభుత్వం? హైదరాబాద్లో కూర్చొని నచ్చిన పేపర్లలో నచ్చిన టీవీలలో ఏదో జరిగిపోతుంది. ఏం జరుగుతుంది? ఏం చేతనవుతుంది నీకు? ముప్పై తారీఖు జూన్ లోపల ఎలక్షన్ కోడ్ లేదు కదా, తీసుకుపోయి లోపలే తప్పు చేసినోడిని, కాళేశ్వరంలో తప్పు చేసినోడు కనబడతలేడా రేవంత్ రెడ్డికి? కనబడతలేడా రేవంత్ రెడ్డి? భూతద్దాలు పంపమంటే కొన్నిచ్చి పంపిస్తాం, ఎందుకు దొరకబడతలేవు? కాళేశ్వరంలో తప్పు చేసిన కాంట్రాక్టర్ మీద చర్య ఏది అని అడుగుతున్నాం. కాళేశ్వరంలో కాంట్రాక్ట్లు ఇచ్చిన నీళ్ల మంత్రి బయట ఎందుకున్నాడు రేవంత్ రెడ్డి అని అడుగుతున్నాం. ఎందుకు తీసుకో చర్య? కాంప్రమైజ్ అవుతున్నావా? భయపడుతున్నావా? సాధన అయితలేదా? ఏమో చెప్తీవి కదా, టెలిఫోన్ ట్యాపింగ్ అయింది. నేను చెప్పిన రాజపుష్పలో డబ్బులు తీసుకుపోయి రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఎలక్షన్లో టిఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ప్రచారం చేసినామని రాధాకిషన్ రావు అనే డీసీపీ చెప్పిండు. ఎందుకు వెంకటరామరెడ్డిని అరెస్ట్ చేస్తలేవు? రాజపుష్ప కంపెనీ అని చెప్పిర్రు, విల్లా నెంబర్ చెప్పిండు. నేను మీకు అర్థమవుతుందో లేదో అని తెలంగాణ డీజీపీ గారికి రాధాకిషన్ రావు స్టేట్మెంట్ ని అండర్లైన్ చేసి తీసుకుపోయి ఇచ్చిన. సరే, ఈ స్టేట్మెంట్ కింద వెంకటరావు.